పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్ క్రీస్తునాథుని అందు ప్రియ సహోదరి సహోదర నేటి మొదటి పట్టణము అపోసుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము మొదటి వచ్చిన నుండి ఎనిమిదవ వచ్చిన వరకు మొదటి పట్టణములు ఎరుసలేములో ప్రారంభమైన వేదహింసల గురించి చదువుకుంటున్నాం స్టేఫాన్ గారు విచారణ సభలో క్రీస్తుకు గొప్పగా సాక్ష్యం ఇచ్చి ఉన్నారు గారి యొక్క మాటలు ఆలకించిన విచారణ సభలో సభ్యులు ఆగ్రహించి స్తానును నగరము బయటకు తీసుకువెళ్లి రాళ్లతో కొట్టి చంపివేసి ఉన్నారు ప్రియా మిత్రులారా ఆనాటి నుండి ఎరుసలేములో ఉన్న క్రైస్తవ సంఘము అందులకు క్రీస్తు సంఘములోని విశ్వాసులందరూ కూడా చల్లా చెదురైపోయారు యోధయా ప్రాంతమంతటా సమరియా ప్రాంతంలోని పలు చోట్లకి వెళ్లి వారు జీవించటం మొదలు పెట్టారు అయినా సభలు విశ్వాసుల గృహాల్లోకి వెళ్ళి వారిని పీడ్చుకుని పోయి చరసాల్లో బంధించి ఉన్నాడు కానీ ఈ విశ్వాసులు ఎక్కడెక్కడికైతే వెళ్ళిపోయారో అక్కడ క్రీస్తు గురించి ప్రచారం చేయటం మొదలు పెట్టారు క్రీస్తు గురించి ఈ విశ్వాస వ్యాప్తి మరింత ఎక్కువగా కొనసాగింది ప్రియా సహోదరి సహోదారా అందుకనే ఈ వేద సాక్షుల యొక్క రక్తము క్రైస్తవ విశ్వాస వ్యాప్తికి నాంది పలికింది ప్రియా సహోదరి సహోదర ఏ సవులైతే క్రీస్తు కంచరును నాశనం చేయడానికి ప్రయత్నం చేశాడో అదే సవులను ప్రభువు పిలిచి ఉన్నాడు ఆ సవులు క్రీస్తు కొరకు జీవించాడు క్రీస్తు కొరకు మరణించడానికి వెనుకంజ వేయలేదు ప్రియా సహోదరి సహోదర ఈ యొక్క పట్టణాన్ని ధ్యానం చేసుకుంటున్న మనము కూడా తొలి క్రైస్తవుల వలె మనం కూడా క్రీస్తు గురించి ప్రచారం చేయాలి క్రీస్తు కొరకు జీవించాలి క్రీస్ యొక్క సువార్తను ఇతరులకు చాటి చెప్పటానికి మనందరం కూడా ప్రయత్నం చేయాలి సహోదరి నేటి సువిశేషము యోహాన్ సువార్త ఆరు అధ్యాయము ముప్పై ఐదు నుండి నలభై వచ్చిన వరకు నేటి సువార్తలో యేసు ప్రభు ఈ విధంగా తెలియచేస్తున్నారు నేనే జీవాహారమును నా ఎద్దుకు వచ్చువాడు ఎన్నటికి ఆకలిగొనడు నన్ను విసుహించువాడు ఎన్నటికి ప్రియా సహోదరి లోకములో మనం జీవించటానికి మనకు ఆహారం కావాలి ఆహారము నీరు తీసుకోకపోతే మరణిస్తాం ఆధ్యాత్మిక ఆహారం స్వీకరించకపోతే మన యొక్క ఆత్మ నశిస్తుంది ఈ ఆత్మ సజీవ ఉండాలంటే ప్రభువు దయచేసే ఆధ్యాత్మిక ఆహారాన్ని మనం స్వీకరించాలి ప్రభు నేటి సువార్తలు తెలియజేస్తున్నాడు జీవాహారమును నేనే అంటున్నాడు జీవజలమును నేనే అంటున్నాడు ప్రభు చెంతకెళ్లి ప్రభు యొక్క వాక్కును ఆలకించినప్పుడు ప్రభు మనకు ఆధ్యాత్మిక ఆహారం వసుకుతాడు దివ్య సప్రసాదను స్వీకరించినప్పుడు ప్రభు తన యొక్క శరీర రక్తాలను మన ఆత్మకు ఔషధముగా దయచేస్తాడు ప్రియా సహోదరి సహోదర ప్రభు తెలియజేస్తున్నాడు నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేస్తు తప్ప మీలో జీవముండదు అని ప్రభు తెలియజేస్తున్నాడు అందుచేత ప్రభు దయచేయు ఆహారాన్ని స్వీకరించటానికి మనము తప్పించాలి ప్రియామిత్రులారా ఏలన నేను పరలోకము నుండి దిగివచ్చినది నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చటకే కాని నా ఇష్టానుసారము చేయుటకు కాదు యేసు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు ఎన్నడు కూడా తనకు నచ్చినట్లు చేయలేదు తన తండ్రి చిత్తాన్ని పాటించి ఉన్నాడు తన తండ్రి చిత్తాన్ని తూచా తప్పకుండా నెరవేర్చి ఉన్నాడు ప్రియామిత్రులారా చివరికి తాను మరణించవలసి వచ్చినప్పుడు కూడా తండ్రిని ప్రార్థన చేస్తున్నాడు తండ్రి నీకు ఇష్టమైతే ఈ పాత్ర నా నుండి తొలగించు నా ఇష్టము కాదు నీ చిత్తమే నెరవేరు నిమ్ము అని ప్రార్థన చేసి ఉన్నారు ప్రియా సహోదరి సహోదరారా ప్రభు ఈ భూలోకానికి వచ్చింది తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికే తన చివరి గడిల వరకు తండ్రి చిత్తం చేయటంలో ఏనాడు కూడా ప్రభు రాజీ పడలేదు విధముగా ఈ భూలోకంలో జీవించే మనము యేసు ప్రభు వలే దేవుని యొక్క చిత్తము మన జీవితంలో నెరవేరాలని కోరుకోవాలి మిత్రులారా నేటి సువిశేషంలో ప్రభు మరొక విషయాన్ని తెలియజేస్తున్నాడు కుమారుని చూసి విశ్వసించి ప్రతివాడు నిత్య జవం పొందటే నా తండ్రి చిత్తము అంతిమ దినమన నేను వారిని లేపుదును ఎవరైతే యేసు ప్రభుని విశ్వసిస్తారో అటువంటి వారు నిత్య జీవితాన్ని పొందుకుంటారు అందుకనే ప్రభు అంటున్నాడు నేనే సత్యము జీవము మార్గం అంటున్నాడు నన్ను విశ్వసించువాడు వాడు జీవించును జీవముండగా నన్ను విశ్వసించువాడు ఎనటికి నీ మరణాన్ని చవిచూడని ప్రభు తెలియజేస్తున్నాడు కాబట్టి ఈ భూలోకములో జీవిస్తున్న మనము ప్రభుని విశ్వసించాలి ప్రభుని విశ్వసించి మన యొక్క జీవితాన్ని కొనసాగించాలి ప్రియ సహోదరి సహోదర ఇటువంటి గొప్ప భాగ్యాన్ని దయచేయమని ఆ ప్రభుని ప్రార్థన చేసుకుందాం ప్రేమ కలిగిన ప్రభు దయగని సర్వేశ్వర ప్రభు నేను సుతిస్తున్నాం మహింపరుస్తున్నాం ఘనపరుస్తున్నాం నేటి సువార్త ద్వారా మాకు ఒక గొప్ప విషయాలను దయచేసినందుకు నీకు వందనాలు తెలియచేస్తున్నా నేటి సువార్తలో నీ కుమారుడు మహేష్ క్రీస్తు ప్రభు మాకు ఉన్నాడు నేనే జీవాహారం అంటున్నాడు నేనే జీవజలం అంటున్నాడు ప్రభా ఈ యొక్క ఆధ్యాత్మిక ఆహారం కోసం మేము నిరంతరము తప్పించే వాక్యాన్ని దయచేయండి ఈరోజు నా ఈ యొక్క వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించున్న ప్రతి వారిని కూడా నీ యొక్క కృపావరములతో కుమరించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి ఆమెన్